హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగక్షరాల నామం ఐదు వందల ఎనభైవ నామం మహనీయ. ఈ నామంతో నమస్కారం చేసుకునేప్పుడు ఓం మహనీయాయై నమః అని చెప్పుకోవాలి. మహనీయ అంటే అందరికన్నా గొప్పగా, అందరికన్నా ప్రథమ స్థానంలో ఆరాధించబడుతున్నది అని ఒక అర్థం చెప్పుకోవచ్చు. గొప్పది కనుకనే మహనీయ. మహాహ పూజాయాం అనేటువంటి ధాతువు ప్రధానంగా మహనీయ అంటే పూజింపదగినది, పూజింపబడేది అనేటువంటిది అర్థం. ఆ తల్లి పూజకు యోగ్యురాలు. హరిహర బ్రహ్మాదులందరి చేత కూడా పూజించబడిన తల్లి కనుక గొప్ప గొప్ప వారి చేత ఆరాధించబడింది, గొప్ప గొప్ప శక్తుల చేత ఆరాధించబడింది ఆ తల్లి మహనీయ. అమ్మవారిని ధ్యానం చేస్తే ఆ ధ్యానం చేసిన వాళ్ళు కూడా అమ్మవారిలాగా మారిపోతారు. ఇది ఎలాగంటే సాయుధ్యం సిద్ధిస్తుంది, అమ్మ మణిద్వీపానికి తీసుకువెళ్ళిపోతుంది. మన జీవితంలో ఏ మనిషికైనా చివరికి కావాల్సినటువంటి మోక్షసిద్ధి కరతలాకమలంగా చాలా అలవోకగా అమ్మ ధ్యానంలో ఉన్న వాళ్ళకి జరిగిపోతుంది. మనమెంతండి, విష్ణుమూర్తే ధ్యానం చేసి జగన్మోహినిగా మారిపోయాడు. ఆమె ఆవిడే తానైపోయాడు, తాను ఆవిడైపోయారు. ఇదే విషయం ఆదిశంకరులు సౌందర్యలహరిలో భవానిత్వం దాసి అనేటువంటి ఇరవై రెండవ శ్లోకంలో చెప్పారు. తనను ఆరాధించిన వారికి, ధ్యానం చేసిన వారికి ఇటువంటి మహత్తరమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి తల్లి కనుక ammavaaru మహనీయ అని చెప్పి మనం చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం మహనీయాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.